INQUILABTV prime time news కి స్వాగతం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అడ్డగోలుగా అనర్హులకు పట్టాలిచ్చిందని ఆరోపించింది విజయనగరం తెలుగుదేశం పార్టీ. విజయనగరం రూరల్లో అర్హులకు పట్టాలిచ్చేలా చర్యలు తీసుకోవాలని కోరుతూ టీడీపీ నేతలు ఐవీపీ రాజు, బొద్దుల నరసింగరావు, గంటా పోలినాయుడు, కొండకరకాం బాధితులతో కలిసి కలెక్టరేట్లో జరుగుతున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతి పత్రం ఇచ్చారు. అనంతరం కలెక్టరేట్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఐవీపీ రాజు, టీడీపీ ద్వారపూడి నేత నరసింగరావు, కొండకరకాం బాధితుడు ఇంక్విలాబ్ టీవీతో మాట్లాడుతూ 2019 ఏప్రిల్లో కొండకరకాం గ్రామంలో అప్పటి ఎంఆర్ఓ చేత ఆఘమేఘాల మీద దాదాపు 40 మందికి అనర్హులకు అడ్డగోలుగా పట్టాలిచ్చారని, ఆ పనిలో భాగంగానే జగన్ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను తెచ్చే యత్నం చేసిందని టీడీపీ నేతలు పేర్కొన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఆ చట్టాన్ని రద్దు చేసిందని, విజయనగరం రూరల్లో అనర్హులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టాలిచ్చిందని ఆరోపించారు.
ఇప్పుడు గతం నుంచి కూడా ఈ వైకాపా ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఎక్కడ పడితే అక్కడ దొంగ పట్టాలు ఇచ్చి అక్కడ మళ్ళీ కూడా అనార్హులందరికీ కూడా మళ్ళీ అమ్ముకునే పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితి ఉంది. అయితే 2019లోని ఎలక్షన్ జరుగుతున్న టైంలోని ఎలక్షన్ కోడ్ ఉంటుండగా ఆ రోజు ఎంఆర్ఓ గారు ఏ రకంగా ఈ పట్టాలు ఇవ్వడం జరిగిందో ఒకసారి చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఇమీడియట్గా ఆ పట్టాలన్నీ కూడా క్యాన్సిల్ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తే అక్కడ గౌరవంగా ఉంటది. ఇలాంటి అవకతవకలు చేసిన ఈ ప్రభుత్వం తాలూకా నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఇంకా చాలా విషయాల్లో బయట పెట్టవలసిన అవసరం ఉంది. ఇమీడియట్గా మేము ఈరోజు గ్రీవెన్స్ కలెక్టర్ గారికి చెప్పిన వెంటనే కలెక్టర్ గారు ఇమీడియట్గా సాయంత్రం లోపు దీని మీద ఒక కార్యక్రమం తీసుకొచ్చి నాకు రిపోర్ట్ ఇవ్వమని చెప్పి చెప్పడం, దీని మీద వెంటనే ఈ కార్యక్రమంలో సరియైన గుర్తింపున్న అర్హులకి పట్టాలు ఇచ్చి వారందరికీ కూడా ముందు కొండకరకాం గ్రామంలో ఉన్న ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మండలంలో చాలా గ్రామాల్లో భూములు పట్టాల కింద సర్వే నెంబర్లు ఇచ్చి అందరూ కూడా రైతులకు కూడా రైతుల భూములన్నీ కూడా లేకపోతే గవర్నమెంట్ భూములు పేదవారికి కాకుండా అనర్హులకి ఇల్లు పట్టాల కింద ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా కొండకరకాం గ్రామం వేణుగోపాలపురం పార్ట్ 2లో బిట్ 2లో బిట్ 1 బిట్ 2 బిట్ 1లో అప్పుడు 40 మందికి ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది. అది కూడా అనర్హులకి ఇచ్చి వాళ్ళేమో భూమి చదును చేసి, భూమి చదును చేసిన తర్వాత ఇక్కడ గ్రామ పెద్ద అందరూ కలిపి వీళ్ళు అడగగానే ఆ వాళ్ళ ఎంఆర్ అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజు మళ్ళీ భూమి రెడీ చేసి వాళ్ళందరూ కూడా దొంగ పట్టాలు ఇవ్వడం వల్ల వాళ్ళందరూ కూడా 3 లక్షలకి 3,50,000 అమ్ముకోవడం జరుగుతుంది. దానికోసం కలెక్టర్ గారిని మా ఎక్స్ సర్పంచ్ గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు, మా మండల పార్టీ తరఫున అందరూ రావడం జరిగింది. వివరణ అందరూ వచ్చి కంప్లైంట్ ఇవ్వగా ఎంఆర్ఓని పిలిచి ఈ రోజు సాయంకాలం లోపల దాన్ని ఎంక్వైరీ చేయమని చెప్పారు. అది ఏం జరుగుతుందో చూసిన తర్వాత ఇంకా జరగకపోతే మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి దాని మీద తగు చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.